హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. అన్నదాత సుఖీభవ మరియు తల్లికి వందనం ఈ పథకాల గురించి తాజాగా ప్రభుత్వం నుంచి కొత్త అప్డేట్ అనేది రావడం అయితే జరిగిందండి. ఈ అప్డేట్ అనేది ఏంది అనేది మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. ముందుగా నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇక వివరాలలోకి అయితే వెళ్ళిపోదాము. తల్లికి వందనం స్కీమ్ కింద ఒక్కొక్క విద్యార్థికి కలిపి పద పదిహేను వేల రూపాయలు అయితే అందించడం అయితే జరుగుతుందండి. అలాగే రైతులకైతే పంతొమ్మిదో విడత కింద ఇరవై వేల రూపాయల సాయం అనేది ప్రభుత్వం అయితే కీలక నిర్ణయం తీసుకుంది. డైరెక్ట్గా వారి అకౌంట్లోకి అయితే జమ చేస్తానని అయితే చెప్పడం అయితే జరిగిందండి. ఈ రైతులకు ఇరవై వేలు ఆర్థిక సాయం అనేది అందిస్తామనేది సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇటీవలే మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకంలో హామీలో భాగంగా చెప్పడం అయితే జరిగిందండి. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పలు సంక్షేమ పథకాలు అమలు చేస్తూ దూసుకుపోవడం అయితే జరుగుతుందండి. తాజాగా జరిగిన టీడీపీ పొలిటికల్ బ్యూరోలో సమావేశంలో ఆయన తల్లికి వందనము, అన్నదాత సుఖీభవ వంటి పథకాలు ప్రారంభించినట్లు ప్రకటించడం అయితే జరిగిందండి. ఈ పథకాల ద్వారా విద్యార్థులకు పదహైదు వేల రూపాయలు, అలాగే రైతుల సాయం కింద ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించడమే లక్ష్యమని మన సీఎం చంద్రబాబు నాయుడు గారు చెప్పడం అయితే జరిగిందండి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాభివృద్ధి, ప్రజా సంక్షేమము మా అభివృద్ధి ప్రభుత్వం కట్టబడి ఉంటుంది, అన్నదాతలకు సంక్షేమము మా ప్రభుత్వము ప్రధాన లక్ష్యం అని అయితే చెప్పడం అయితే జరిగిందండి. అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రైతులకు సంవత్సరానికి మూడు విడతలుగా ఆర్థిక సాయం అనేది అందిస్తామని అయితే చెప్పడం అయితే జరిగింది మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. అలాగే ప్రభుత్వం ఆదాయ వనరులు పెంచేందుకు కొత్త మార్గాలు అన్వేషించడం అయితే జరుగుతుందని చెప్పడం అయితే జరిగిందండి. అలాగే ఈ రైతులకు ఇరవై వేల రూపాయలు పడాలంటే కంపల్సరీగా ఈకేవైసీ అనేది చేయించుకోవాలండి. ఏ రైతు అయితే ఈకేవైసీ కంపల్సరీగా చేయించుకున్నట్లయితే ఆ రైతుకైతే అర్హ అర్హులుగా ఉండి ఈ డబ్బులు అనేది పడే అవకాశం ఉంటుందండి. అలాగే తల్లికి వందనం స్కీమ్ అనేది మన ఇంటి దగ్గర ఉన్న సచివాలయాల సిబ్బందికి వెళ్ళి మనం అప్లికేషన్ ఇచ్చి అప్లై చేసినట్లయితే కనుక ఈ పదహైదు వేల రూపాయలు ఒక్కో విద్యార్థికి అనేది పడడం అయితే జరుగుతుందండి. ఇది అండి ఈ రెండు పథకాలకు సంబంధించి తాజాగా వచ్చిన అప్డేట్. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు అయితే మనం నెక్స్ట్ వీడియోలో ఇంకా క్లారిటీగా తెలుసుకుందాం.